ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. విష్ణు సహస్రనామంలో ఆరు వందల యాభై ఆరవ నామం అనిర్దేశ్య వపుహు అన్నారు. ఈ అనిర్దేశ్య వపుహు అంటే నిర్దేశించటానికి వీలుగాని స్వామి. ఏమని? అలా ఉంటాడని కానీ, ఎంత ఉంటాడని కానీ, అంత ఉంటాడని కానీ ఏ విధంగానూ ఆయన్ని మనం నిర్దేశించలేం. అట్లా అలవి కానీ స్వామి యొక్క రూపం కనుక ఆయన్ని అనిర్దేశ్య వపుహు అన్నారు. మరి మన శరీరం అని మనం భావిస్తున్నాం. మనస్సు మరి మన మనస్సు కల్పించుకున్నటువంటి ఆకారమే కానీ సత్యం కాదు అన్నారు. నిన్నేమో జగత్తు కూడా సత్యమే అని ఒక నామంలో చెప్పారు. ఎందుకు అంటే పరమాత్మే, పరమాత్మ అంశే పరమాత్మకి శరీరము అన్నారు. ఒకప్పుడు శరీరము అసత్యమనే చెప్పారు, కానీ ఇక్కడ పరమాత్మ శరీరము కనుక ఒక్కొక్క చోట అది జగత్తు కూడా ఆయన యొక్క అంశే గనక సత్యమైనది. ఎందుకు సత్యమైనదంటే దాని యందు సత్యమైన పరమాత్మ భావం ఉన్నప్పుడు అది సత్యమైనది అని మన, ఎందుకంటే ఆ సత్యమైన దాన్నే మనం చూస్తూ ఉన్నామనుకోండి, అసత్యమైనది దృష్టి లేనప్పుడు అది సత్యం కిందే లెక్క. అదే జగత్తులో ఉన్నటువంటి లౌకికమైనటువంటి దృష్టితో చూసినప్పుడు కూడా అజ్ఞానముతో అది సత్యం అనుకుంటాం. అది సత్యస్వరూపాన్ని చూడకుండా అసత్య అంటే నామరూపాలతో కూడుకున్నది నశించిపోయేది అనేటువంటి భావం లేకుండా మరి అదేదో శాశ్వతంగా ఉంటుందనే భావంతో ఉంటాం. అందుకని అది నశించినప్పుడు బాధ అనేది కలుగుతుంది, అప్పుడు దుఃఖానికి కారణం అవుతుంది. ఇప్పుడు మనకి స్వప్నములో అన్ని ఆకారాలు కనిపిస్తాయి. అవన్నీ ఎలా వస్తున్నాయి, ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎన్ని ఆకారాలు అంటే ఒక వివాహం మనకి స్వప్నంలో కనిపించింది అనుకోండి, వివాహములో ఎంతమంది, ఎన్ని రూపాలు, ఎన్ని భోజనాలు, ఎన్ని పదార్థాలు, మరి పెళ్ళి కొడుకేంటి, పెళ్ళి కూతురేంటి, బ్రాహ్మడేంటి, మరి అక్కడ ఉన్నటువంటి మన వాళ్ళందరూ కనపడతారు, మరి భోజనాలు అన్నీ కనపడతాయి. ఇవన్నీ ఎలా కనపడుతున్నాయి అంటే మన మనస్సు యొక్క సంకల్పం చేత కనపడుతున్నాయి. అదే సూక్ష్మ శరీరం, మనస్సు స్వప్నావస్థ సూక్ష్మ శరీరం అంటారు. అది మనకు కనపడనది, సృష్టిస్తుంది మనకి. కళ మరి వచ్చింది అంటే రాలేదు అని చెప్ప మనం అనగలమా? వచ్చింది, అది నిజమా అంటే కాదు. మరి అబద్ధమా అంటే అది కాదు. ఎందుకంటే అప్పుడు అప్పుడు నిజంలాగానే కనిపిస్తుంది. మెలకు వచ్చాక కదా అది అబద్ధమని తెలిసేది. అట్లాగే ఈ జగత్తులో ఉన్నటువంటి ఈ నామరూపాలన్నీ కూడా కలలో ఎట్లా నిజమని, కలలో వచ్చినవన్నీ కలలో ఎలా నిజమని అనుకుంటామో అలాగే ఇవన్నీ కూడా సత్యమే, నిజమే, శాశ్వతంగా. ఏది చూసినా శాశ్వతంగా పడి ఉంటుంది అంట. ఏది శాశ్వతం? మనము శాశ్వతం కాదు, అది శాశ్వతం కాదు. కానీ ఆ భ్రమ, ఆ మాయ అట్లా అనిపిస్తుంది. మరి ఏ శాశ్వతం కాని దాన్ని శాశ్వతం అని మనం అనుకుంటున్నాం. అట్లాగే భ్రమ, ఈ స్వప్నములో వచ్చినవన్నీ మరి మెలకు వచ్చాక ఇదంతా భ్రమ, కళ, నిజం కాదా అనుకుంటాం. అలాగే జ్ఞానము కలిగిన తర్వాత ఈ జగత్తంతా కూడా కల్పితమని, మనకి నశించిపోయేదనేటువంటి జ్ఞానం కలుగుతుంది. ఆ కలిగిన తర్వాత కళ మీద మనకు ఒక కోటి రూపాయలు వచ్చినాయి అని కళ వచ్చిందనుకోండి, మెలకు వచ్చాక కూడా మనం కోటేశ్వరుడిలాగా ఉండగలుగుతామా? అదంతా కళ, అంత యోగం మనకుందా అనుకుంటాం, వదిలేసి మళ్ళీ మామూలు స్థితికి వస్తాం. కానీ ఆ కోటి కోటి రూపాయలు కల్లో కనపడి అని కోటి రూపాయల స్థితిని మనం అనుభవించగలమా? అనుభవించలేం. అందుకే జీవితం ఒక నూరేళ్ల కళ అని చెప్తారు పెద్దలు. ఎందుకంటే అది మనకి అనుభవించేది క్షణికమైన, కాసేపు వచ్చి పోతుంది. అది చిన్న కళ, స్వప్నావస్థలో వచ్చేది. ఇది జీవితం అంతా ఒక పెద్ద కళ, నూరేళ్ల కళ అట. మరి అంత పెద్ద కళని మనం అసత్యమని తెలుసుకోవాలి అంటే పరమ జ్ఞానాన్ని పొందితే కానీ ఇదంతా కూడా అసత్యమని తెలుసుకోలేము. మరి అట్లా ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి పుడుతున్నాయి? మనకు స్వప్నావస్థలో అంటే మన మనస్సులో నుంచే పుడుతున్నాయి. అట్లాగే ఈ జగత్తంతా ఎక్కడి నుంచి పుడుతోంది? భగవంతుని లోపల నుంచి, భగవంతుని సంకల్పం మాత్రంగా సృష్టి అంతా కూడా ఆయన చేస్తున్నాడు. ఆయన ఎలా చేస్తాడంటే మనకి కల వచ్చి మనం అన్నీ చేయటంలా, మనమే కలలో అన్నీ సృష్టించుకుని అనుభవిస్తున్నామే. మరి ఆయన పరమాత్ముడు, ఆయన జగత్తును సృష్టించడం ఏం గొప్ప ఏం కాదు. మరి మన చిన్న కళ ఎలాగో ఆయన ఇంత పెద్ద జగత్తుని సృష్టిస్తాడు.
అది అశాశ్వతమనేటువంటి జ్ఞానములో నడిచిన రోజున శాశ్వతమైన పరమాత్మ దరికి చేరతాము. కనుక ఇవన్నీ కూడా మరి ఇవన్నీ నిర్ ఎక్కడి నుంచి వచ్చినవి అని ఒక మాటలో అనగలుగుతున్నాం కానీ మరి దాన్ని మనం ప్రత్యక్షంగా చూడలేం కదా. మన కలనే మన మనసులో నుంచి ఎలా వస్తుందో మనకు తెలియదు. మరి సృష్టి అంతా భగవంతుని మనస్సు సంకల్పం నుండి వస్తోంది అని తెలుసుకోవటం వరకే కానీ అంతకంటే ఎక్కువగా మనకి సాధ్యం కాదు. అట్లా గ్రహించి అర్థం చేసుకోవటం వరకే మనం చేయాల్సింది. అట్లా మరి సౌర కుటుంబం నుండి మానవుల వరకు కూడా ఈ శరీరాలు, ఈ సృష్టి అంతా కూడా ఎట్లా ఏర్పడుతోంది, వాటి వెనక ఎన్ని వేల శక్తులు పనిచేస్తున్నాయి. మరి సామ్యస్థితి అంటే సమస్థితి ఎన్నో ఉన్నట్లయితే నేటికి కూడా అవి ఊహకందని సత్యాలే. ఇదంతా కూడా ఏ ఎవరిది ఆట అంటే పరమాత్మని ఆట, క్రీడ. అందుకే ఆయన జగన్నాటక సూత్రధారి. ఈ జగత్తంతా ఒక నాటకంలాగా నడిపించేటువంటి సూత్రధారి ఆయన. మనమందరము పాత్రధారులు కనుక ఆయన ఆడిస్తాడు, మనము ఆడతాం. ఆయన అందరినీ కూడా ఒకే రకంగా చక్కగా ఆడించవచ్చు కదా అన్న దానికి మరి క్రితం నామంలో చెప్పారు కదా. ఏం చెప్పారు? వాళ్ళు చేసినటువంటి కర్మల యొక్క ఫలితాలను బట్టి వాళ్ళని అలా ఆ పరిస్థితులు కల్పించి వాళ్ళని అలా నడిపించి అనుభవింపచేస్తాడు అని మనకి చెప్పారు. మనకి ఒక చిన్న ఇంట్లో శుభకార్యం వస్తే ఎంతోమంది చేస్తే కానీ అవదు. మరి అట్లాగే ఈ జగత్తుని ఆయన సృష్టించి దాన్ని నడపటానికి ఆయన అంశతో ఎన్నో వేల మందిని, వేల శక్తులు అట్లా పనిచేస్తూ పనిచేయిస్తూ ఆయన ఉన్నాయి. మరి అట్లా అవన్నీ ఎవరిలో ఉన్నాయి? ఆయనలోనే ఉన్నాయి. ఇవన్నీ కూడా పరమాత్మని క్రీడగా, ఆటగా భావించాలి. భావించినప్పుడు ఆయన ఆడుకుంటున్నాడు. ఆయన ఆటలో మనం పాత్రధారులమే కదా. ఆయన ఎట్లా ఆడిస్తే అట్లా ఆడదామా, మందేముంది అనుకున్నప్పుడు కొంత నిశ్చలత, మరి నిర్మలత్వం వస్తుంది. అప్పుడు భగవంతుడికి దగ్గరగా వెళ్ళగలుగుతాడు.
ఈ జగత్తంతా ఉన్నాయన్నీ స్వామి రూపాలే కదా, అనేక రూపాలు ఉన్నాయి. మరి ఆ అవతారాలుగా కూడా అనేక అవతారాల్ని ఆయన చక్కగా ధరించి ఎప్పటికప్పుడు ఏది ఎప్పుడు ఎందుకు అవతరించాలో అవసరాన్ని బట్టి, అంటే ధర్మం అడుగంటినప్పుడు ఆయన సంకల్ప మాత్రంగా ఆ రూపాల్ని ధరించి వచ్చి మరి చక్కగా అక్కడ పరిస్థితుల్ని చక్కబరిచి ధర్మాన్ని ఉద్ధరించి మళ్ళీ ఆయన వెళ్ళిపోతాడు. అందువల్ల అటువంటి వాణ్ణి అనిర్దేశ్య వపుహు అంటే ఆయనకి ఇంతే సామర్థ్యం ఉంది అంతే సామర్థ్యం ఉందని చెప్పటానికి వీలు కాని శక్తి కలిగినటువంటి స్వాము స్వామి. ఇన్ని రూపాలని చెప్పటానికి లేదు, సృష్టిలో ఉన్న రూపాలన్నీ ఆయనయే. అందుకని నిర్దే మనం నిర్దేశించటానికి ఏమాత్రం అలవిగాని రూపం గల స్వామి గనక ఆయన్ని అనిర్దేశ్య వపుహు అని అన్నారని మనకి చెప్తూ, గుణాతీతుడైనందువల్ల గుణాలు మూడు గుణాలు మూడు గుణాలు లేనటువంటి వాడు వల్ల అనిర్వచనీయమైన స్వరూపంతో, అంటే ఇలా అని చెప్పటానికి వీలుగాని స్వరూప స్వరూపంతో విరాజిల్లుతూ ఉంటాడని అనిర్దేశ వపుహు అన్నారని శంకర భగవత్పాదుల వారు భాష్యం చెప్పారు. పరాశర భట్టరు, సత్యసంధ తీర్థులు శంకరాచార్యుల వ్యాఖ్యనే అనుసరించారు. తత్వజ్ఞులు ఓం అనిర్దేశ్య వపుషే నమః అని స్వామిని కొలుస్తూ ఉన్నారు. కనుక ఆయన్ని మనం వర్ణించేంతటి వాళ్ళము కాదు, అంటే నిర్దేశించే వాళ్ళం కాదు. కాకపోతే మనకి చేతనైన స్వామి రూపాన్ని చూసి వర్ణిస్తూ ఆనందించగలమే కానీ నిర్దేశించలేము. ఆయన ఎంతవరకే ఇలాగే ఉంటాడు అని నిర్దేశించటానికి వీలుగాని స్వామి కనుక అనిర్దేశ వపుహు అన్నారు. అటువంటి స్వామిని, స్వామి నిన్ను మేము నిర్దేశించలేము, కానీ మమ్మల్ని నీవు నిర్దేశించగలవు, ఆదేశించగలవు. చక్కని ఆదేశాలు ఇచ్చి మా బుద్ధిని మరి చక్కని మా మనోబుద్ధుల్ని చక్కని మార్గంలో జ్ఞాన మార్గంలో నడిపి నీ దరికి పరమ జ్ఞానాన్ని కలిగించి నీ దరికి చేర్చుకో స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓ.